తంబనేల్లో నేను క్లియర్గా చెప్పాను, రాజశేఖర్ రెడ్డి గారు తప్పు చేశారు. ఎస్, తప్పు చేశారు. ఒక సరైన రాజకీయ నాయకుడు తీసుకోవాల్సిన సరైన నిర్ణయాలు కొన్ని రాజశేఖర రెడ్డి గారు తీసుకోలేదు అని నా యొక్క అనాలసిస్లో భాగం. కానీ చంద్రబాబు నాయుడు గారు తప్పు చేయలేదు. ఖచ్చితంగా చాలా కఠినంగా క్రూరంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఆయన రెడీ అయిపోయారు. ఏంటి అనుకుంటున్నారా? మీకు గుర్తుందా, రాజశేఖర్ రెడ్డి గారు రాజకీయాలు చేస్తున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి మీద అనేక కేసులు వేశారు. అవన్నీ పీక్ స్టేజ్కి వచ్చినప్పుడు పొలిటికల్ ఆబ్లిగేషన్స్ వల్లనో రకరకాల ఇతరత్ర కారణాల వల్లనో చంద్రబాబు నాయుడు గారిని కేసుల నుంచి విముక్తి కలిగింపజేశారు రాజశేఖర రెడ్డి గారు. నేను చెప్తుంది నిజం. రాజశేఖర్ రెడ్డి గారి కేసులు విత్డ్రా చేసుకోవటం వల్ల చంద్రబాబు నాయుడు గారు ఆ కేసుల్లో చిక్కుకుండా విముక్తి అవ్వగలిగారు. ఎందుకు? ఈ రోజుల్లో రాజకీయ నాయకులు కత్తులతో పొడుచుకునేవాళ్ళు కాదు. ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే, తన ప్రత్యర్థిని రాజకీయంగా మనం లీగల్గా ఇరికిచ్చేస్తే రేపొద్దున వాడు మన మీద కేసులు వేస్తే ఆ కేసులు మనం తీసుకోవాలి. సో ఈ నాయకుల మధ్యన ఒక ప్రాపర్ ఒక అన్సైన్డ్ ఒప్పందం ఉండేది. సో మనము రాజకీయ మనం వాడిని నాశనం చేయటము, వాడు మన కుటుంబాల మీద, మన వాళ్ళ మీద, మన సింపథైజర్స్ మీద దాడి చేయటము, దీనివల్ల క్లోజ్ సర్క్యూట్లో ఉన్న పీపుల్ దెబ్బతింటారు, ఆర్థిక మూలాలు దెబ్బతింటాయి. అటువంటి తప్పులు మనం చేయకూడదు అని అప్పట్లో అందరికీ ఉండేది. ఆ జనరేషన్, ఆ గాంధీయన్ రూల్స్ని ఫాలో అవుతున్న పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంత ఈరోజు మనం చూస్తున్నంత అగ్రెసివ్గా లేరు ఆ రోజు. కానీ ఇప్పుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసిన తప్పు, చంద్రబాబు నాయుడుని మనము రాజకీయంగా పిండి పిప్పి చేయకూడదు అని ఆయన అనుకున్న తీరు ఇవాళ ఏం జరిగిందంటే ఆయన కొడుకు శాపమై పట్టుకుంది. ఇదే తప్పు చంద్రబాబు నాయుడు చేయట్లేదు. చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా మన రాబర్ట్ గ్రీన్ గారు రచించిన 48 Laws of Power పుస్తకంలో 15వ ఒక లా ఉంది, క్రష్ your enemy totally. నీ శత్రువుని సమూలంగా శాశ్వతంగా పెకలించి పారేయని రాబర్ట్ గ్రీన్ గారు చెప్పారు. ఆ బుక్ ఆయన చదువు ఉండొచ్చు, చదువు ఉండకపోయి ఉండొచ్చు, కానీ రాజకీయ నీతిలో, రాజకీయ శాస్త్రంలో ఈ లాని ఖచ్చితంగా అమలు చేయడానికి రెడీ అవుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు, and along with his son. And ఆయనకు సైన్యాధిపతిగా రకరకాల మనుషులు ఉన్నారు, వాళ్ళలో పవన్ కళ్యాణ్ ఒకరు. బట్ ఏంటంటే శత్రువుని సమూలంగా నాశనం చేయి అని ఈ చట్టాన్ని సివియర్గా తూచా తప్పకుండా కూకటి వేళ్లతో సహా జగన్ వర్గాన్ని పెకలించి పారేయటానికి పోరాడుతున్న చంద్రబాబు నాయుడు గారు వరుస పెట్టి అరెస్టులు పట్టించారు. మనం వల్లభనేని వంశీని చూసాం.
ఒక అరెస్ట్ ఇలా కూడా ఉండొచ్చా, ఒక అరెస్ట్ చేసిన మనిషిని ఒక మనిషిని ఇలా కూడా చేయొచ్చా అని అనిపించేంత విధంగా వల్లభనేని వంశీ, యాక్చువల్లీ వల్లభనేని వంశీ మీద కానీ కొడాలి నాని మీద కానీ పీకల దాకా కక్ష పెట్టుకొని తన తల్లిని అన్నారు, వాళ్లను చావు తప్ప అన్నీ చూపించాలని మెంటల్గా ఫిక్స్ అయింది నారా లోకేష్. దీంట్లో డౌట్ లేదు. దానికి ఎవరు అడ్డం వచ్చినా ఆయన వాళ్ళ మాట వినడు. It's unwritten constitution. ఇప్పుడు వీళ్ళని వీళ్ళు ఎలా కాపాడుకుంటారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు కాపాడతారా, ysrcp party కాపాడుతుందా అంటే ఎలా కాపాడాలి, ఎందుకు కాపాడాలి? Because Jaganmohan Reddy గారు చెప్పలేదు అట్లాంటి మాటలు మాట్లాడనని. వాళ్లే ఉత్సుకత పెంచేసుకొని విపరీతమైన కోపంతో ఆవేశంతో మాట్లాడేశారు. Now how they are going to come out, how Jaganmohan Reddy is going to save himself? ఒకటే ఒక ఆయుధం. శత్రువు అత్యంత బలం పొంది మనల్ని చంపడానికి యుద్ధంలా మీదికి వస్తున్నప్పుడు ప్రజాస్వామ్యంలో రాజకీయంలో ఒకటే ఒక ఆయుధం రాజకీయ నాయకుడికి, ప్రజలు. ప్రజలే రక్షణ కవచంగా, రక్షణ గోడగా ఏర్పడి జగన్ చుట్టూ ఒక వలయంగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోవాలి. కాపాడుకుంటారు కూడా. ఈ విషయాన్ని రాజకీయ శాస్త్రంలో ఖచ్చితంగా చెప్పబడింది. ఇప్పుడు ప్రజానాయకుడు ఎప్పుడైతే ప్రజల్లోకి వస్తాడో, ప్రజల్లో ఉండటానికి ప్రయత్నం చేస్తాడో, ప్రజలే ఆ నాయకుడిని కాపాడుకుంటారు. సో జగన్మోహన్ రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారు చేసిన తప్పుని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేయట్లేదో ఆ తప్పును, చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో చేస్తున్న ఆ తప్పును ఎదుర్కోవడానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండే ఒకే ఒక్క ఆయుధం ప్రజలు. ప్రజల్లో నిలబడాలి, ప్రజల్లో తిరగాలి, ప్రజలతోనే ఉండాలి. అది ఏదైనా సరే. ఆనాటి అసలు ఆ పాతకాలపు రాజకీయాలు ఇవి. ఆ పాతకాలపు రాజకీయాలు ఈరోజు చేస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ కుట్ర కుతంత్ర కోణం నుంచి బయటపడగలడు. Because YSRCP అనేది కంపేర్ టు టీడీపీ చిన్న పార్టీ, ఇంటలెక్చువల్స్ తక్కువ ఉన్న పార్టీ. ఇప్పుడు ఉన్నారు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు, ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ రావాలంటే ధైర్యం చేయలేకపోతారు. ఎందుకంటే చెప్పాను కదా, రాజశేఖర రెడ్డి గారి లాగా చంద్రబాబు నాయుడు గారు స్పేర్ చేయట్లేదు. అరెస్టు, స్మాష్, ఎకనామికల్గా డిస్టర్బ్ చేసి పాడేయటం. మరి ఇప్పుడు తెలివి ఉన్నవాడు రావడానికి ఈ భయం ఉంటుంది. తెలివి లేనివాడు వచ్చినా ఇరుక్కొని జైళ్ళల్లో పడి మగ్గుతున్నాడు. ఎలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకొని నిలబడాలి? ఓన్లీ థింగ్, అతను, అతని యొక్క వర్గము ప్రజల మధ్య ఉండటము, ప్రజలతో మమేకమవటము, ప్రజలతో ట్రావెల్ చేయటము, ప్రజలలో ఒకరిగా బ్రతకటం. This is the only weapon now Jaganmohan Reddy has, which his father has gifted. ఆయన చేసిన తప్పుకు ఆయన చేసిన సరిదిద్దుకునే చర్యనే ఒకటి, ప్రజా లీడర్, పీపుల్స్ లీడర్గా జగన్మోహన్ రెడ్డిని తీర్చిదిద్దటం. ఆ బెనిఫిట్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే వాడుకుంటారో ఈ కుట్రల్ని ఛేదించి తను పై చేయి సాధించే అవకాశం ఒకరోజు వస్తుంది అని కోరుకుంటున్నాను.